ప్రభునామంన అందరికీ శుభములు, వందనమన్నట్లండి. ఈరోజు నేను మీకు ఒక ఉదాహరణ, ఒక జరిగిన స్టోరీ ద్వారా ఒక ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను. ఒక ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఒక కొడుకండి. అయితే వారికి తెలిసింది ఏంటంటే, బాబు పడ్డాడు, చిన్న యాక్సిడెంట్ అయింది అని తల్లిదండ్రులు అనుకున్నారు. అయితే ఆ బాబు పడ్డాడు నిజమే, కానీ ఆ బాబు ఎలా పడ్డాడంటే తనకు ఒక పాము ఎదురవ్వడం వల్ల పడ్డాడు. ఆ పాము ఎదురైనప్పుడు ఆ పామును తప్పించబోయి ఆ బాబు బండి మీద నుంచి కింద పడిపోయాడంట. కింద పడిపోయినప్పుడు ఆ పాము వెళ్ళేది కరిచేసి అతన్ని వెళ్ళిపోయింది. అయితే ఈ బాబు ఆ పాము కరిచిందని కూడా దాన్ని గ్రహించలేకపోయాడు, తెలుసుకోలేకపోయాడు. అయితే ఆ బాబు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ జరుగుతుంటే ఎంతసేపటికి బ్లడ్ క్లాట్ అవ్వకుండా బ్లడ్ పోతూనే ఉంటుందంట. బ్లడ్ పోతూనే ఉంటే మరి డాక్టర్స్కి ఏం జరిగిందో తెలీదు. అబ్బాయి కోమాలోకి వెళ్ళిపోయాడు. ఏం జరిగిందో కూడా డాక్టర్స్కి తెలియక లాస్ట్గా ఇక ఒక 15 రోజులు ఉంది, ఇక చనిపోయే సిచ్యువేషన్లో ఉన్నాడు, బ్లడ్ ఏమీ క్లాట్ అవ్వట్లేదు, ఎలాగా అని చెప్పి డాక్టర్ అనుకుంటూ ఉన్నప్పుడు అతనికి పాము కరిచిన విరుగుడు ఇంజెక్షన్ చేశారంట. చేసినప్పుడు అతను లాస్ట్ స్టేజ్లో బ్రతికాడు. అలాగున్నే మన విశ్వాస జీవితంలో కూడా మనం పాపంలో పడిపోయాము అని కూడా మనకు తెలీదు. ఒక అబద్ధం ఆడతాం. ఒక అబద్ధం ఆడి చిన్నదే కదా, చిన్న అబద్ధాలు కూడా జనరల్గా క్యాజువల్గా ఎవరైనా ఆడుతూనే ఉంటారు కదా, అది తప్పేముంది అని మనం అనుకుంటాం. కానీ మనము పాపంలో పడ్డాము, మనము రక్షించబడే స్థితిలో లేము అన్నది మనం గ్రహించలేక, మనము సాతాను కాటుకు గురవుతున్నాము అన్నది గ్రహించలేక మనం ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు దిగజారిపోతూ ఉంటాము. ఎందుకనంటే ఒక అబద్ధం వెనుక ఇంకో అబద్ధం, ఇంకో అబద్ధం వెనుక ఇంకో అబద్ధం. అలాగే పాప స్థితిలో కూడా మనం పాపంలో పడ్డాము అని కూడా గ్రహించలేమండి. జనరల్గా మనం అందరిలాగే ఉన్నాం కదా, మనము తప్పేం చెయ్యట్లేదు అని మనము అనుకుంటూ ఉంటాము. కానీ పాపంలో పడిపోయాము అని కూడా మనకు తెలీదు. మనం ప్రాణాపాయ పరిస్థితిలో వచ్చినప్పుడు, మునిగిపోయి చావు బ్రతుకుల పరిస్థితిలో ఇక ఈ జీవితం నాకొద్దు అని మనకు తెలియకుండానే మనం విరక్తి చెందిపోయి చనిపోయే స్థితిగతిలోకి, అంటే సూసైడ్ చేసుకోవాలి అనే థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి ప్రాణాపాయ పరిస్థితి దాకా మనం పాము కాటుకు గురయ్యాము, మనం చనిపోయే సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాము అన్నది మనము గ్రహించలేమండి. ఎందుకంటే అపవాది అంటే మోసగాడు, వాడు మోసం చేయడమే వాడి పని. వాడు మనల్ని పాపంలో పడేశాడని కూడా మనకి తెలియదు, కానీ మనం పాపంలో పడిపోయే ఉంటాము. కనుక మనము చేయవలసింది గ్రహించుకోవడం. ఆ గ్రహించుకోవడం అనేది మనము తెలుసుకోగలిగితే, నేను ఈ సాతాను చేతుల్లో వాడి బంధకముల్లో నేనున్నాను, మన స్థితిగతి అలా ఉంది అని మనం గ్రహించుకోగలిగితే, మనము కొద్దిగలో మునిగిన ప్రాణాపాయ స్థితిగతిలోకి వెళ్ళినా కూడా మన పరమ వైద్యుడు మనల్ని బయటకు తీసుకురాగలండి. అలా మనం బయటకు రాగలిగితే మనం నిత్య జీవంలో మనము పాలుపంపులు పొందేవారముగా ఉంటాము. ఆయన ఆశీర్వాదాలను మనం అనుభవించే వారముగా ఉంటాము. కనుక మన జీవితము, మన స్థితిగతిని మనం గ్రహించుకుంటూ దేవునికి లోబడి ఆయన యందు భయభక్తులు కలిగి మనం ఎటువంటి మన జీవితంలో మనం తీసుకునే ప్రతి ఒక్క అడుగు ఎటువంటి ధోరణి గుండా నడుస్తుంది, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉందా, అనుకూలంగా ఉందా, లోకానికి వ్యతిరేకంగా ఉందా, దేవునికి అనుకూలంగా ఉందా అన్నది మనము గ్రహించుకోవాల్సి ఉందండి. ఎందుకనంటే మనము చాలా విషయాల్లో లోకమునకు దేవునికి వ్యతిరేకంగా ఉంటుంది. లోకమంతా ఒక సైడ్ ఉంటుంది, దేవుని వాక్కు దేవునిది ఒక ఇదిలో ఉంటుంది. కనుక మనం వాక్యానుకూలంగా నడవగలిగి మనం ఆత్మీయతలో రక్షణ పొందేవారముగా ఉండాలి. అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయనుగాక. Amen. Praise the Lord. May God bless you all.